జగిత్యాల జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ ప్రధాన వైద్యశాలలో రోగుల తాకిడి ఎక్కువైందని చెప్పుకోవచ్చు. సీజన్ వ్యాధులతోని రోగులందరూ ఇబ్బంది పడుతూ అనారోగ్య పాలైన వ్యక్తులందరూ కూడా తమని చికిత్స కోసం అని చెప్పేసి జగిత్యాలలోని ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చారు. వచ్చిన తరుణంలో డాక్టర్ను సంప్రదించినప్పుడు వాళ్ళకు కొన్ని టెస్టులు రాయడం జరుగుతుంది. ఆ టెస్టుల కోసం ఇక్కడ పైన ఉన్న ల్యాబ్కి వచ్చి వాళ్ళు రక్త మూత్ర పరీక్షల కోసం అని చెప్పేసి ల్యాబ్లో టెస్టుల కోసం ఇచ్చినా కూడా కొన్ని రోజులు గడుస్తున్నా కూడా ఆ టెస్టులు తిరిగి రిపోర్ట్స్ అనేది ఇవ్వకపోవడంతో ఇక్కడున్న అనారోగ్య పాలైన బంధువుల సంబంధికులంతా కూడా ఇక్కడ ఎదురు చూస్తున్నారు. కొన్ని రోజుల పాటు రిపోర్ట్స్ రావడం లేదని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అసలు ఏం జరిగింది, ఏంది అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు ఏమైంది, మీరు ఎందుకు వచ్చారు ఇంతమంది?
30 తారీఖు నుంచి వచ్చింది పెద్ద మనిషి, ఇప్పటికి రిపోర్ట్ దొరుకుతున్నట. వచ్చినప్పుడల్లా పో, రేపు రాపో, ఎల్లుండి రాపో అని ఇదే ముచ్చట. ఇప్పుడు లైన్ కడితే మీద ఫ్యాన్ నడతలేదు.
ఈ రిపోర్ట్లలో ఏమవుతుందంటే వాళ్ళు చెప్పరు. బెడ్ తెచ్చు అది తెచ్చి ఇచ్చినాం, అది మాకు ఇత్తు లేదు.
డాక్టర్లు కానీ వాళ్ళని కలిసి ఇట్లా రిపోర్ట్లు ఇస్తలేరని చెప్పిర్రా?
చెప్పినాం, ఇద్దరు పొమ్మని రాసిస్తాండ్రు.
ఏమన్నారు?
ఇక ఇయ్యాలరా రేపు రా, ఇయ్యాలరా రేపు రా, ఆడ మేడం అంటారు, ఏం కాదు వాళ్ళు ఇస్తారు పో, వాళ్ళు ఇస్తారు పో అంటారు. ఇక కిందికి వెళ్ళి మెట్లు ఎక్కాలంటే ఊరికే అటు ఉరుకుడు ఇటు ఉరుకుడు అయితే మళ్ళీ ఆడికి పోతున్నా. ఆడ మన డిపో దగ్గర పోయి ఆడ పోయి మళ్ళీ రక్తం పరీక్షలు మళ్ళీ చేసుకొచ్చాను సార్ మొన్న.
నువ్వు కూడా ల్యాబ్కు టెస్ట్ల కోసం తిరుగుతున్నావు కదా, ఎన్ని రోజులు అవుతుంది?
నేను నిన్ననే ఇచ్చిన సార్, నిన్ననే ఇచ్చిన, ఇవాళ వచ్చిన, ఇంకా లైన్ రాలే.
ఏమన్నారు? నీ ఎన్ని రోజులు అవుతుంది?
నిన్న వచ్చిన, నిన్న
ఏమంటున్నారు?
చూస్తుర్రు ఆల్రెడీ ఇక్కడ చూసాను అదే.
మీరు ఎన్ని రోజులు అవుతుంది?
సార్ నిన్న వచ్చినాం సార్, నిన్న వచ్చినాం. ఇప్పటి వరకు అయితే లేరు కదా సార్.
గత 10-15 రోజుల నుండి కూడా ఈ టెస్టుల కోసం రిపోర్ట్స్ ఇవ్వకపోవడంతో అనారోగ్య పరిస్థితుల బారిన వాడి పరిస్థితి ఇంకా క్షీణిస్తుందని చెప్పి చెప్తున్నారు. వైద్యులు కూడా ఈ రిపోర్ట్స్ వస్తేనే సంబంధిత టాబ్లెట్స్ రాసేందుకు సిద్ధంగా ఉన్నామని చెప్పి చెప్తున్నారు. రిపోర్ట్స్ కోసం ఇట్లా రోజుల తరబడి ఎదురు చూస్తున్న రోగుల బంధువులు అని చెప్పుకోవచ్చు. కానీ ఎక్కడ ఏదేమైనా కానీ కొన్ని రోజులుగా ఈ ప్రభుత్వ ఆసుపత్రిలో రిపోర్ట్స్ కోసం ఇట్లా రోగి బంధువులు ఆవేదన వ్యక్తం చేయడం అనేది చాలా ఇబ్బందికరంగా పడుతున్నామని చెప్తున్నాము. అదేవిధంగా చూసుకున్నట్లయితే నిన్న గత 2 రోజుల క్రితం మాతా శిశు కేంద్రంలో కూడా స్కానింగ్ టెస్టులు అనేది చేయలేకపోయారు. జెల్ అనే క్రీమ్ లేకపోవడంతో స్కానింగ్ టెస్టులను కూడా చేయలేక ఇబ్బంది పడుతున్నారు. రోగులను కూడా అక్కడున్న సిబ్బంది బెదిరింపులకు పాల్పడిన సంఘటనలు ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఏది ఏమైనా కానీ వెంటనే ఈ సమస్యను పరిష్కరించేందుకు ఈ ఆసుపత్రి నిర్వాహకులు సూపరింటెండెంట్ గారి లేదా ఆర్ఎంఓ కానీ వీటిని పరిష్కరించాలని చెప్పేసి అందరూ కోరుకుంటున్నారు. జగిత్యాల నుంచి కెమెరామెన్ రవితో హరి, my3 news.